అసలు ఎవడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చెప్పుకోకుండా మనకు చెప్పే అర్హత కూడా లేదు. ఎందుకు చెప్తున్నానంటే హరిహర వీరమల్లు గురించి మాట్లాడదాం. సినిమాలో ఏం తక్కువైంది? సినిమా స్టోరీ పరంగా కానీ ఆయన యాక్టింగ్ పరంగా కానీ ఎక్కడా తగ్గలేదు. సినిమా సూపర్ ఉంది. కానీ కావాలని ఫ్లాప్ చేశారు. ఎందుకు? సెకండ్ హాఫ్లో విఎఫ్ఎక్స్ బాగాలేదు. విఎఫ్ఎక్స్ బాగలేదు, ఓకే ఒప్పుకుందాం మనం. కానీ ఆయన ఇచ్చింది ఎంత, ఆయన చేసింది ఎంత, ఆయన షూటింగ్ టైం ఇచ్చింది ఎంత, ఆయన ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నారు. ఒక డిప్యూటీ సీఎం అయిండు. అయిన తర్వాత కూడా నా ఫ్యాన్స్ని కానీ నమ్ముకున్న ప్రొడ్యూసర్ని కానీ నేను ఆగం చేయొద్దు, మధ్యలో వదిలిపెట్టి వెళ్ళొద్దు అని చెప్పి అంత బిజీ షెడ్యూల్లో కూడా రెండు గంటలు ఇచ్చాడండి షూటింగ్ టైం. రెండు మూడు గంటలు ఒక రోజు, రెండు మూడు గంటలు టైం ఇస్తే అది ఇచ్చింది చేసింది ఎక్కడ? మంగళగిరి. సినిమా స్టోరీ ఏంటి? సెకండ్ హాఫ్ అంతా హీరో వచ్చేసి ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీకి వెళ్ళాలంటే నీకు అడవుల మధ్యలో చూపించాలి. ఆయన ఇచ్చింది ఎక్కడ? మంగళగిరి. రోడ్ల మీద తిరిగితే మీరు చూస్తారా విఎఫ్ఎక్స్ లేకుండా? అది టైం అయిపోయింది. ఆరు సంవత్సరాలు. రత్నం బాబా ఏం చేస్తాడు? నువ్వు లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకుంటే నెలకు మూడు వేలు కట్టాలంటే అర్థం చేసుకుని నెలకు వెయ్యి రెండు వేలు కడితే ఎన్ని సంవత్సరాలు కడతావు? అట్లా ఆరు సంవత్సరాల నుంచి వందల కోట్లు పెట్టిన ప్రొడ్యూసర్ అది. అది ఎలా తీస్తాడు? వేరే సిచ్యువేషన్ లేదు. అది అర్థం చేసుకోవాలి కదా. ఆయన ఇచ్చిన రెండు గంటలకి మళ్ళీ ఆయన అవుట్ లొకేషన్ తీసుకపోతే పవన్ కళ్యాణ్కి అంత టైం ఉందా అవుట్ లొకేషన్లో పెట్టి తీసేంత? అది కంపల్సరీ దానికి టైం పీరియడ్ ఉంది. అది ఏంటంటే ట్రావెలే చేయాలి, వేరే ఆప్షన్ లేదు. వీళ్ళ ప్రొడ్యూసర్కి వేరే ఆప్షన్ లేదు, హీరోకి వేరే ఆప్షన్ లేదు. దాన్ని ఒక విఎఫ్ఎక్స్ని పట్టుకొని సినిమా బాగాలేదు సినిమా బాగాలేదు అని చెప్పి మంచి సినిమాని చంపారు కదా. సోకాల్డ్ సినిమా, సోకాల్డ్ హీరోలు చాలా మూవీస్ వచ్చాయి ఈ మధ్యలో. అది అవి సినిమాలు ఎట్లా అనేవి అందరికీ వండరే. కానీ వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు ఏం చేసేళ్ళు, వాళ్ళు బయటపడలేదు కదా. మన మెగా ఫ్యాన్స్ ఉన్న దరిద్రం ఏంది, మనమే ముందు చెప్తాం సినిమా బాగాలేదు సినిమా బాగాలేదని. అరే మంచి సినిమా చెప్పండి, చెడ్డ సినిమాని చంపండి. పవన్ కళ్యాణ్ ఎప్పుడు చేయనోడు అంత ప్రమోషన్స్ ఎందుకు ఇచ్చాడు? ఫస్ట్ టైం ఒప్పుకున్నాడు, ఆయనే అన్నాడు కదా విఎఫ్ఎక్స్ లేదని. కాకపోతే ముందు చెప్పుంటే అయిపో, ఇలా విఎఫ్ఎక్స్ ఉందని మనల్ని తయారు చేస్తే అయిపో. కానీ తప్పు సినిమాను అంత డిగ్రేడ్ చేసేటైతే తప్పు అని చెప్పి నాకు అనిపిస్తుంది. అది minimum above average movie, utter flop movie అయితే అస్సలే కాదు. ఏమో తమిళ ఫ్యాన్స్ ఉన్నారు, అది చూడండి. ఆ విజయ్ది, విజయ్ మూవీ మన సినిమాలు ఎట్లుంటాయో తెలియదు. ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు వాడైనా చేస్తూనే ఉంటారు. అది ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే. ఎవరికి భారతదేశంలో ఏ హీరోకి లేని కల్ట్ ఫాలోయింగ్ ఉంది మన దాంట్లో పవన్ కళ్యాణ్కి. కానీ దాన్ని యూటిలైజ్ చేస్తలేరు కదా. సినిమాను బతికియాలి కదా, టైం ఆలోచించుకోవాలి. డిప్యూటీ సీఎం అరే ప్రజల గురించి సేవ చేసిన చేసి కూడా అరే నా ఫ్యాన్స్ నిరాశపరచొద్దు, ప్రొడ్యూసర్ నిరాశపరచొద్దు అని చెప్పేసి సినిమా టైం ఇచ్చిండు. రెండు గంటల టైంకి ఏం చేస్తారు? ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు, డైరెక్టర్ ఏం తీస్తాడు? ఆయన ఇచ్చే రెండు గంటల షూటింగ్కి దాన్ని విఎఫ్ఎక్స్ ఎంత పెడతారు అబ్బా? ఇప్పటికి ఆల్రెడీ కొన్ని వందల కోట్లు పెట్టినాడు, ఇంకెన్ని విఎఫ్ఎక్స్ పెడతాడు? మంచి సినిమాను ఆగం చేసి ఇప్పుడు ఓజీ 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 అలాగే చేస్తారా? అరే ఫస్ట్ ఫ్యాన్స్ అంటే ఏంటో, ఎలా ఉండాలో, ఎంతవరకు సపోర్ట్ ఇవ్వాలో అలా ఉండాలి ఫస్ట్. అది.